హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ blouses stock ఇవాళనే వచ్చింది. 175 రూపీస్లో చాలా బాగుంది ఐటమ్. ఇంతకుముందు ఇలాంటి స్టాక్ రాలేదు, చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయి కలర్స్. ఇది 1 మీటర్ పక్కా ఉంటుంది క్లాత్. ఇందులో ఏది తీసుకున్నా 175 రూపీస్. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి, ఆల్ కలర్స్ వచ్చినాయి. చాలా మంచిగా ఉంది ఐటమ్, వదిలిపెట్టకండి, మళ్ళీ దొరకదు ఇలాంటి క్లాత్. మీకు క్లాత్ 200 రూపీస్ ఉంటుంది, అలాంటిది మీకు 175 రూపీస్లో కంప్యూటర్ వర్క్ చేసిస్తున్నాము. డిజైన్స్ కూడా ఇలా 5-6 డిజైన్స్ వచ్చినాయి. లావెండర్ కలర్ కూడా వచ్చింది కావాలంటే సిల్వర్ శారీస్కి వేసుకోవడానికి. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది న్యూ డిజైన్ వచ్చింది, ఇది ఇంతకుముందు రాలేదు డిజైన్. ఇది గోల్డ్ సిల్వర్ రెండు కాంబినేషన్ తోటి చేయించినాం ఇది. ఇలా చూసుకోండి కలర్స్. ఇంకో డిజైన్, ఇదొక డిజైన్ ఉంది. ఇలా కూడా లావెండర్ కలర్ ఉంది, కలర్స్ పింక్, వైలెట్. చూడండి చాలా ఉంది స్టాక్, మీకు కావాలంటే. ఇవాళనే వచ్చింది కాబట్టి అన్ని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఇలా ఏది తీసుకున్నా 175 రూపీసే. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. చాలా బాగుంది ఈ ఐటమ్. చూడండి, ఇలా కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి కలర్స్.
ఒక బొమ్మ ఇస్తారా? ఇంటికి తీసుకోపాటు ఏమైనా ఏమంటారు సార్? కిరణ్ అడిగితే ఏం చెప్తారు? ఒక బొమ్మ.
నీకు ఇచ్చామని చెప్తా, మరి నువ్వు వేసుకుంటాను.